హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఈరోజు నేనైతే నెత్తాళ్ళు కూర చేశాను అనమాట, టమోటా వేసి.
ఇవన్నీ యాడ్ ఆన్.
చాలా ఈజీనే ప్రాసెస్ అనేది.
So this is carbon fiber bonnet.
ముందుగా అయితే మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీలో నెత్తాళ్ళు అనేవి తీసేసుకొని తలాతోక అనేది తీసేసుకోవాలి శుభ్రంగా.
Carbon fiber side mirror. ఏంటి సార్ ఇదంతా? ఓన్లీ లుక్ కోసమా, పర్ఫార్మెన్స్ కోసం?
అలాగా పేస్ట్ అనేది అంత వచ్చింది నాకు.
It adds
నేను జస్ట్ ఫిఫ్టీ రూపీస్కే కొన్నాను అనమాట.
వెయిట్ కూడా తక్కువ ఉంటుందండి.
అయితే ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ minutes కానీ నానపెట్టేసుకొని ఎక్కువ సార్లు వాష్ చేయాలి.
And wing spoiler, carbon fiber spoiler. దీనికి సైడ్ ఇండికేటర్ వచ్చింది.
ఇసుకుంటుంది నెత్తాళ్ళలో, బాగా మురికి మురికి అంతా ఉంటుంది కదా, అది మొత్తం పోతుందన్నమాట.
Okay. And the signature white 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 with this is the main entrance of Lamau.
బాగా ఎక్కువ ఎక్కువ సార్లు wash చేసేసి అలాగా ఒక గిన్నెలోకి తీసేసుకొని అందులోకి నేనైతే మూడు టమోటాలు, మూడు మిర్చి, ఒక ఆనియన్ అయితే కట్ చేసేసేసాను.
Sides వచ్చేసి కార్బన్ ఫైబర్. ఇవన్నీ యాడ్ ఆన్. ఇవన్నీ అది వచ్చేసి సపరేట్ వచ్చేసి
మనకి ఇంకొంచెం ఎక్కువ అనుకో ఇంకొక రెండు టమోటాలు, ఒక నాలుగు ఎక్స్ట్రా మిర్చి, రెండు ఆనియన్స్ అనేవి వేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఇది కూడా కార్బన్ ఫైబర్ వెనకాల డిఫ్యూజర్ కూడా ఫ్రంట్ బ్యాక్ carbon fiber.
నేనైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది ముందుగా నానపెట్టేసుకుంటున్నాను. అయితే ముందుగా ఇంకా కట్ చేసుకున్నటువంటి టమోటాలు, ఉల్లిపాయ, మిర్చి అనేవి కట్ చేసేసేసుకొని అందులోకి ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, కారం అనేది కొంచెం ఎక్కువే వేసాను.
Twenty inch fork. So ఇవన్నీ యాడ్ ఆన్. ఇవన్నీ ఎక్స్ట్రా సో ఇవన్నీ ఒక ఫిఫ్టీ ల్యాక్స్. ఫిఫ్టీ ల్యాక్స్.
స్పైసీగా ఉంటుందని, స్పైసీగానే తింటాం మేము, అందుకనేసి కొంచెం ఎక్కువ వేసాను కారం అనేది.
Six ten B H P.
తరువాత నూనె కూడా వేసేసాను.
అంటే ఆన్ వీల్ four wheel drive, four wheel drive, four wheel four wheel drive.
తగినంత నూనె అనేది వేసి బాగా చేత్తో బాగా కలపాలి. ఎక్కువసార్లు ఎక్కువ సార్లు బాగా కలిపితేనే బాగా పడుతుంది ముక్కకి, అదే సారీ చేపకి అన్నిటికీ కూడా బాగా పడుతుంది.
ఇది స్పేషియస్ Garage and the main attraction is it has
ఉప్పు కూడా వేసేసి తగినంత బాగా చేత్తో కలిపేసేసి ఆయిల్ వేసాకే కలపాలన్నమాట.
ఇది కూడా అంటే మనం షోరూంలోనే సో మహీంద్రా కూడా సో ఈ కార్ సూపర్ కార్స్ అన్ని ఎక్కడ తయారు?
ఆ తర్వాత ఆయిల్ వేసేసి బాగా కలిపాక చింతపండు రసం అనేది మనం రెడీగా ఉంది కాబట్టి అది బాగా కలిపేసేసుకొని తగినంత ఎక్కువ పులుపు కూడా వద్దు, ఎందుకంటే టమోటాలు వేసాం కాబట్టి ఎక్కువ పులుపు కూడా అవసరపడదు.
దేనికి కాస్ట్ ఉంటుంది అది మన యాడ్ ఆన్స్ అన్ని యాడ్ అట్లీస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ యాడ్ అవుతుంది. ఫిఫ్టీ ల్యాక్స్. అవును, ఈ సూపర్ సెగ్మెంట్
ఇలాగా చేత్తో అనేది కలిపాక చింతపండు రసాన్ని కూడా పోసేయాలి. కొంచెం ఎక్కువ రసం అనేది పోస్తే వాటర్ అనేది కొంచెం బాగా ఉడుకుతుంది ఎక్కువగా.
ప్రైస్ ఒకటి, బేస్ ప్రైస్ ఒకటి ఉంటుంది. మనకి ఆ కార్స్
అంటే ఆల్రెడీ అవి నానుంటాయి కాబట్టి ఎక్కువ అంత అవసరమే ఉండదు.
సో యాడ్ చేసి ఇవన్నీ యాడ్ చేసేసరికి ఒక ఫిఫ్టీ ల్యాక్స్.
టెన్ మినిట్స్గా నానబెడితే చేపలు అనేవి చా బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట.
మరి ఇది చూస్తే ఇంత చిన్నగా ఉంది కదా, కూర్చోడానికి వెళ్ళడానికి అంతా ఇబ్బంది అనిపిస్తుంది కదా ఇట్లా?
అంత బాగా కలిపేటప్పుడే మనం జాగ్రత్తగా కడగాలి. అవి చేత్తో ఇలాగా కడిగేస్తే గిన్నెకేసి రుద్దితే బాగా శుభ్రంగా పోతుంది.
నాకైతే ప్రాబ్లం అయితే ఉండదు. బట్ కంఫర్ట్ కంఫర్ట్ మీకు పడ్డాయి అంటే
సో అంతేనండి, చాలా సింపుల్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఏం వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలాగ చింతపండు రసం అనేది తగినంత పోసేసి బాగా ఉడికించేసేసి అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది.
సో మన ఇండియన్ రోడ్స్ లో చాలా ఎకనామిక్స్ లో స్పీడ్ బ్రేకర్.
ట్రై చేయండి మీరు. ట్రై చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. బాయ్.